హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు ఒక కొత్త రెసిపీ అండి, aloo chips ఇవి. బట్ ఇది యాక్చువల్గా chips అంటే మనం మామూలుగా aloo గ్రేట్ చేసి చేస్తాం కదా, సో దీని ప్రొసీజర్ మాత్రం అది కాదండి, దీనిది సంథింగ్ డిఫరెంట్ ఉంది. సో నేను ఇది యాక్చువల్గా యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. నేను ఫస్ట్ టైమే అండి చేయడం, బట్ పర్వాలేదు బాగానే వచ్చాయి అండ్ టేస్ట్ కూడా గుడ్, బాగానే ఉందన్నమాట. సో నేను అందుకే మీకు ఈ రెసిపీ ఈరోజు చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఆలూని నేను ఇలా రెండే aloo తీసుకున్నానండి, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి ఎందుకు వేస్ట్ చేయడం అని రెండు ఆలూలు తీసుకున్నాను. సో ఫస్ట్ ఈ రెండు ఆలూస్కి మనం ఇలా పొట్టంతా తీసేయాలి. సో ఇది మొత్తం నీట్గా తీసేయండి, ఎక్కడ కొంచెం కూడా లేకుండా చూసుకొని మొత్తం నీట్గా తీసేయండి. సో ఫస్ట్ ఇలా 2 ఆలూస్ని ఇలా పొట్టు తీసేసిన తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి ఒక వాటర్ బౌల్లో మనం వేసేయాలి. సో ఇలా రెండు ఆలుగడ్డల్ని సేమ్, అంటే సైజ్ పీస్ కట్ చేయడానికి సైజ్ అనేది ఏం లేదండి. సో ర్యాండమ్గా అలా కట్ చేసేసి చిన్నవో పెద్దవో, సో ఇలా ఒక గిన్నెలో నీళ్ళు వేసి అందులో ఈ ముక్కలన్నీ వేసేయాలి. సో ఇదేంటి అంటే ఇది మనకి వెంటనే ఇది రెడ్గా అయిపోతుంది, aloo కట్ చేయగానే బ్రౌనిష్గా అయిపోతుంది కాబట్టి అలా అవ్వకుండా ఉండడం కోసం ఇలా వాటర్లో వేసేయాలి. సో వాటర్లో వేసిన తర్వాత ఏంటంటే బాగా వాష్ చేయాలండి. సో that ఏంటంటే దీనికి ఉన్న స్టార్చ్ అంతా వెళ్ళిపోతుంది వాటర్లో. సో అలా 2-3 సార్లు బాగా కడిగేయండి ముక్కలన్నీ. సో కడిగేయడం వల్ల ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టు దాని స్టార్చ్ అంతా వెళ్ళిపోవాలి. సో ఇలా బాగా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఈ ముక్కలన్నీ ఒక జార్లో వేసుకుంటున్నానండి. సో యాక్చువల్గా ఫస్ట్ చిన్న జార్ తీసుకున్నాను, కొంచెమే కదా అని, బట్ మళ్ళీ వాటర్ యాడ్ చేయాలి కాబట్టి సో నేను మళ్ళీ పెద్ద జార్లోకి షిఫ్ట్ చేసుకున్నానండి. సో మీరు కూడా ముక్కల్ని బట్టి మీరు జారు సైజ్ చూసి తీసుకోండి. సో ఇలా ఈ పీసెస్ అన్నీ జార్లో వేసుకున్న తర్వాత సో నేను తీసుకున్న 2 ఆలుగడ్డలకి 1 కప్పు వాటర్ యాడ్ చేస్తున్నానండి. సో ఇక్కడ కూడా సేమ్ నేను చెప్పిన మెజర్మెంట్సే యూస్ చేయండి మీరు. సో 2 ఆలూస్కి 1 కప్పు వాటర్ యాడ్ చేసి ఇలా బ్లెండ్ చేసిన తర్వాత మనకి ఇలా మంచిగా లిక్విడ్ షేప్లోకి వచ్చేస్తుంది, బాగా లిక్విడ్ లాగా ఉండాలన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మనకు వచ్చిన ఈ aloo ఇది ఉంది కదా ప్యూరీ, సో దీన్ని మనం మెజర్ చేసుకోవాలన్నమాట. అంటే ఎంత వస్తుంది తెలియదు కదా, సో అందుకే ఇది ఒక నాకు 3 కప్స్ వచ్చిందండి, కరెక్ట్గా 3 కప్స్ వచ్చింది. సో ఈ 3 కప్స్ని ఫస్ట్ ఒక లావు గిన్నెలో వేసుకోవాలి. కొంచెం అడుగంటకుండా ఉండే లావుది ఏదైనా గిన్నె ఉంటే గిన్నె పెట్టుకోండి, లేదంటే కుక్కర్ పెట్టుకోండి. సో ఈ 3 కప్స్ aloo పేస్ట్కి నేను 6 కప్స్ వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఒక 5 కప్స్ వేసాను అండ్ లాస్ట్ 6th cup జార్లో వేసి ఒక్కసారి పల్స్ మోడ్ తిప్పేసి ఆ వాటర్ కూడా ఇందులో వేస్తున్నాను. అంటే 2 కప్స్ aloo పేస్ట్కి 6 కప్స్ వాటర్ అండి.
సో ఇవన్నీ యాడ్ చేసేసిన తర్వాత బాగా కలుపుతూనే ఉండాలి. ఇంకా మనం దీన్ని సిమ్లో పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండండి. సో ఇలా తిప్పడం వల్ల ఏంటంటే మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కబడుతుంది. సో ఆలు ఉడుకుతుంది కదా, ఉడికి ఉడికి ఏంటంటే మనకి ఇలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మామూలుగా సాబుదానాది ఎలా అవుతుందో సో ఆల్మోస్ట్ అలా అవుతుందన్నమాట, ఇలా చిక్కబడుతుంది. సో తిప్పడం మాత్రం మానకండి, అడుగు అంటుకుంటుంది ఆలుగడ్డ కదా, సో ఈజీగా కింద అంటుకుంటుంది అనమాట గిన్నెకి. సో ఇలా తిప్పుతూనే ఉండండి. మీకు కొంచెం చిక్కబడింది అన్నాక ఇప్పుడు మీకు సాల్ట్ యాడ్ చేయండి. సో మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, మీకు సరిపోలేదు అనిపిస్తే కనుక మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను అది వేసిన తర్వాత ఉప్పు వేసిన తర్వాత కూడా ఇలా కంటిన్యూస్గానే ఇంకా తిప్పుతూ ఉండండి. ఇది ఎంతవరకు అంటే మనకి ఇలా స్పూన్తో ఇలా అంటే స్పూన్కి ఇలా అతుక్కొని ఉండాలన్నమాట. సో అంతవరకు అంత చిక్కగా అవ్వాలన్నమాట. సో అంతవరకు మనం ఇలా తిప్పుతూనే ఉండాలి దీన్ని. సో కలపడం మాత్రం మర్చిపోకండి, అడుగు అంటుకుంటుంది. ఇది ఆలు కాబట్టి ఏమో తొందరగా అడుగు అంటుకుంటుంది. సో ఇలా కలుపుతూనే ఉండండి, కలపడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇది చల్లారిన తర్వాత ఇంకా నేను అది ఆఫ్ చేసేసానండి. సో చల్లారిన తర్వాత మనం ఇలా ఎండలో, నేను ఆల్రెడీ ముందు వ్లాగ్స్లో చూపించాను కదా కాటన్ క్లాత్ ఎలా వేసుకోవాలి అన్నది. కాటన్ క్లాత్ ఒక్కసారి వాటర్లో డిప్ చేసి వాటర్ అన్నీ స్క్వీజ్ అవుట్ చేసేసి నెక్స్ట్ ఇలా నాకు ఎండ వస్తుంది, సో నేను ఎండలోనే పెట్టుకుంటున్నానండి. నాకు వీడియోలో నేను చూసిన వీడియోలో అయితే ఫ్యాన్ కింద పెట్టుకున్నారు, బట్ నాకు ఎండ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. సో నేను ముందు కూడా 2-3 వడియాలది వీడియోస్ చేశానండి, అందులో కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను క్లాత్ ఎలా వేసుకోవాలి, ఎలా తీయాలి అండ్ క్లాత్ని ఎలా తడపాలి అన్నది. మీరు మిస్ అయి ఉంటే గనక అవన్నీ చూసేయండి ఆ వ్లాగ్లో. సో ఇలా ఇంకా నేను ఇవన్నీ vadiyalu పెట్టేసుకున్నానండి. అండ్ ఇంకొకటి, ఇందులో మాత్రం ఈ వడియాలకి అసలు స్ప్రెడ్ చేయకండి, వేసిన తర్వాత వేసినట్టుగానే వదిలేయండి, స్ప్రెడ్ మాత్రం చేయకండి. స్ప్రెడ్ చేస్తే అవి రావట్లేదు అనమాట. సో వేసేటప్పుడు ఏంటంటే లావుగా ఉంది అనిపిస్తుంది మీకు, బట్ లావుగా ఏమి ఉండదండి. అది డ్రై అయిపోయిన తర్వాత చాలా సన్నగా వచ్చేస్తున్నాయి, చాలా అంటే చాలా సన్నగా వస్తున్నాయండి. సో కొంచెం లావుగానే వేసుకోండి అండ్ స్ప్రెడ్ కూడా చేయొద్దు వేసిన తర్వాత, జస్ట్ అలా వేసి వదిలేయండి అంతే. అండ్ డ్రై అయిన తర్వాత అయితే చాలా సన్నగా వస్తున్నాయి. సో నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్ప్రెడ్ చేయకండి. మీరు వేసినప్పుడు లావుగా అనిపిస్తుంది, బట్ పర్వాలేదు, తర్వాత మీకు సన్నగా అవుతుంది కాబట్టి సో కొంచెం లావుగానే వేసుకోండి. సో ఇంకా నేను చేసినదంతా vadiyalu ఇలా పెట్టేశానండి. మధ్య మధ్యలో ఎక్కడైనా గ్యాప్స్ వస్తే కనుక చిన్న చిన్న సైజులో కూడా వేసేయండి vadiyalu.
సో ఇలా వేసుకున్నానండి నేను వడియాలన్నీ. సో దీన్ని మొత్తం ఎండలో నేను ఒక 1 డే మొత్తం డ్రై చేశానండి. అంటే ఈరోజు మార్నింగ్ నేను vadiyalu పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా ఉందండి. సో మొత్తం ఎండలో ఎండిపోయాయి కాబట్టి చూసారు కదా ఎంత సన్నగా ఉంది, మొత్తం క్లాత్కి స్టిక్ అయిపోయినట్టే ఉంది, అసలు వస్తుందా అన్నట్టే ఉంది. సో ఇది యాక్చువల్గా ఇక్కడ చూడండి ఒకటి ఇలా పైకి కూడా లేచింది కొంచెము, అంటే లావుగా వేసాము కాబట్టి మనము అలా పైకి వచ్చేసింది అనమాట. సో ఇలా వచ్చింది కదా అని దాన్ని అలా పీకేస్తే మాత్రం వెంటనే విరిగిపోతాయి. సో నేను ఎలా తీయాలి అన్నది కూడా నేను మీకు ముందు ఫ్రైఎమ్స్ది ఒక వీడియో ఉంది, ఆ డిస్క్రిప్షన్ లింక్లో నేను లింక్ పెట్టాను. సో మిస్ అయ్యి ఉంటే కనుక చూడండి. సో ఇప్పుడు చూడండి నేను ఫ్రై చేసి చూపిస్తున్నాను మీకు ఎలా వస్తాయి అన్నది. సో చూసారు కదా ఇలా వస్తుంది అనమాట. సో చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. అండ్ మీకు ఎక్కడ ఇది గట్టిగా కూడా లేదండి, పురపురలాడుతూ మంచిగా ఉందన్నమాట, క్రంచీగా. సో ఇలా బాగా ఫ్రై అయిపోయాయి చూడండి. అండ్ ఇవి నేను రౌండ్ షేప్లోనే రావాలి అని వేయలేదండి vadiyalu, అసలు ఇది వస్తుందా అన్న డౌట్తోనే వేశాను, బట్ పర్వాలేదు బాగానే వచ్చింది. అండ్ టేస్ట్ కూడా aloo టేస్ట్లోనే, అంటే మనం మామూలుగా ఆలూని గ్రేట్ చేసి వేసుకుంటాం కదా, సో ఆల్మోస్ట్ అదే టేస్ట్లోనే వచ్చిందండి. సో ఇదండి ఈరోజు రెసిపీ aloo chips. యాక్చువల్గా aloovadiyalu అని పెట్టారు. సో నేను ఇది యూట్యూబ్లో చూసే ట్రై చేశానండి, ఇది నేను ఫస్ట్ టైమే, బట్ పర్వాలేదండి, టేస్ట్ కూడా బాగానే ఉంది. అండ్ ఇది క్రంచీగానే ఉంది. అండ్ మనకేం హార్డ్గా గట్టిగా లావుగా అలా ఏం రాలేదు. చూడండి చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో. సో ఇదండి ఈరోజు aloo vadiyalu recipe. Now don't forget to like, share and subscribe my channel.